చాలా రోజుల విరామం తరువాత ఫోన్ ట్యాపింగ్ కేసు మరోసారి ఊపందుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ప్రభాకర్ రావుతో పాటు ఓ మీడియా ఛానల్ అధినేత శ్రవణ్ నేడు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ సిట్ విచారణకు హాజరయ్యారు. సుమారు ఆరు గంటల పాటు ఆయన్ను విచారించిన పోలీసులు స్టేట్మెంట్ రికార్డు చేశారు. సుప్రీంకోర్టులో తనను అరెస్టు చేయవద్దని శ్రవణ్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ముందు విచారణకు హాజరు కావాలని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇప్పటి వరకు విదేశాల్లో తలదాచుకున్న శ్రవణ్ పోలీసుల ఎదుట హాజరయ్యాడు. అనంతరం స్టేషన్ బ్యాక్ గేట్ నుండి ఆయన్ను పంపించిన పోలీసులు మరోసారి విచారణకు పిలుస్తామని, అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పగ్గాలు చేపట్టగానే ఫోన్ ట్యాపింగ్ అంశాలు పెద్ద దుమారాన్ని రేపాయి. బీఆర్ఎస్ గవర్నమెంట్ సమయంలో బడా ఆఫీసర్లను ఎంపిక చేసి వారి ద్వారా తమ ఫోన్స్ ట్యాపింగ్ చేశారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మండిపడ్డారు. అంతటితో ఆగకుండా విచారణకు ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి సిట్కు బాధ్యతలు అప్పగించారు. దీంతో రంగంలోకి దిగిన సిట్ అనేక ఆధారాలు సేకరించి అప్పటి టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్న రాధాకృష్ణ నుండి మొదలుకొని ఎస్ఐబి డీఎస్పీగా ఉన్న ప్రణీత్ రావును అరెస్టు చేసింది. ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్లో పనిచేసిన పోలీస్ ఆఫీసర్లు తిరుపతన్న, భుజంగరావులను అరెస్టు చేసి జైలుకు పంపారు. రెండు వేల ఇరవై నాలుగు మే నుండి విదేశాల్లో తలదాచుకున్న అప్పటి team leader S I B chief Prabhakar రావుతో పాటు వీరికి సహకరించిన మీడియా సంస్థ అధినేత శ్రవణ్ కోసం పోలీసులు తీవ్రంగా గాలించారు. విదేశాల్లో ఉన్న వారిని ఇండియాకు రప్పించేందుకు అనేక ప్రయత్నాలు చేశారు. చివరకు రెడ్ కార్నర్ నోటీసులు సైతం సిద్ధం చేశారు. సిబిఐ, సిఐడి సహకారం కూడా తీసుకునేందుకు సిద్ధమయ్యారు. ఇక జైల్లో ఉన్న ఆఫీసర్లు అనేక మార్లు బెయిల్ పొందేందుకు ప్రయత్నాలు చేసినా సిట్ అడ్డుపడుతూ వచ్చింది. తాజాగా శ్రవణ్ విచారణకు హాజరు కావడంతో బ్రేక్ పడిన ఈ కేసు మరోసారి ముందుకు సాగే అవకాశాలు కనపడుతున్నాయి. ట్యాపింగ్ విషయంలో ఎవరెవరున్నారు, ఎవరి ఒత్తిడి మేరకు చేశారు, వాటికి కావాల్సిన సామాగ్రిని ఎక్కడి నుంచి తెచ్చారు, ఇందులో శ్రవణ్ ఎందుకు సహకరించాడు, ఏ మేర లబ్ధి పొందాడు, విదేశాల్లో ప్రభాకర్ రావుని కలిశారా అనే అనేక విషయాలు విచారణలో ఆయనను అడిగినట్లు తెలుస్తోంది. ఇక శ్రవణ్ పోలీసుల ఎదుట హాజరయ్యాడు కాబట్టి మిగిలిన అధికారి ప్రభాకర్ రావు, ఆయన కూడా విచారణకు వచ్చే అవకాశాలు లేకపోలేదని సిట్ అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రభాకర్ రావు ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా బీఆర్ఎస్కు చెందిన బడా నేతల అరెస్టుల పర్వం కొనసాగుతుందని వినికిడి. ఏదేమైనా అప్పట్లో ఫోన్ ట్యాపింగ్ అంశం బీఆర్ఎస్ బాసులకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. తాజాగా మరోసారి మళ్లీ అదే పరిస్థితి నెలకొనేలా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.